అర్థం కారా? తీసుకో, ఏడ పెడతావురా?
ఏ దమకరావేందా ఏంద్రా నీది?
ఏందన్నా?
నువ్వేం రా చేసేది? నీ గురించి మంచి చేస్తే ఎట్లా చూసుకుర్రా నిన్ను?
ఇన్ని రోజులు పెట్టుకున్నాడే ఎక్కువరా నాయనా నిన్ను.
ఇంటి మనిషి లెక్క చూసుకుర్రా.
అరే
నీకే రా కోపం, మాకు రాదా? ఇప్పుడు మీకేమన్నా అయిందిరా? మీ మధ్యలో ఇరికినట్టే కదరా, మీ గురించే కదా వచ్చిండు.
అవునమ్మా, నీకు ఇంత చేసినాం, వానికంటే తెలియలేదు, నీకేమైంది చెప్పాలి కదా.
నేను అదే చెప్తున్నా.
అయ్యా వీళ్ళు ఆటో ఎక్కుతురు. వీళ్ళు వేయరా, వీళ్ళు బ్యాగులు తీసుకొని వేయరా.
బ్యాగ్ తీసుకొని పోయిండ్రా భయ్.
బ్లాక్ ఆటో పోతుంది చూడు, ఆగో.
అరే నువ్వు ఒక మాట చెప్పానే పోవాలే కదా మేము.
కాదేదో నాకు బాధ నేను చెప్పుకున్నా, దానికి వదిలేస్తాను వెళ్ళిపోతున్నాడు.
నువ్వు ఇప్పుడు ఇంటికాడ వదిలేస్తా అంటున్నావు, ఈమెను యాక్సెప్ట్ చేస్తారా వాళ్ళ ఇంట్లో? అది చెప్పు.
నువ్వు మాట్లాడకు. నువ్వు ఎప్పుడైతే మాకు చెప్పకుండా ఆటో ఎక్కినావు చూడు, ఆయన నీ అర్హత కోల్పోయినావు.
నువ్వు మాకు ఫోన్ చేయ.
కానీ
నడు.
ఇన్ని రోజులు అన్నతో సంబంధం ఉంది కానీ ఇప్పటి నుంచి అన్న వాళ్ళకి మాకు సంబంధం లేదు.
కాదన్న, ఇప్పుడు మీకు సంబంధం లేదని నన్ను తీసుకోవుతాడు. ఆడేమని చేస్తే?
అయ్యా వీళ్ళట పోతుర్రు, చెప్పిర్రా లేదా? వీళ్ళు ఎటు అయినా పోతుర్రు, ఎటు పోతుర్రో ఏమో వీళ్ళు. ఒకసారి బ్యాగ్ బ్యాగులో వాళ్ళ సంకకే ఉంది. అయ్యా వీళ్ళు ఆటో ఎక్కుతుర్రు. ఒకసారి KATTAPPA అన్న కాడికైతే పోతా ఆగు నేను. డాడీ ఏమో వండుకోను. వీళ్ళు వేయరా, వీళ్ళు బ్యాగులు తీసుకొని వేయరా.
బ్యాగ్ తీసుకొని పోయిండ్రా భయ్.
KATTAPPA నన్ను నాకైతే చెప్పిర్రో లేదో మరి ఒకసారి అడిగి చూద్దాం.
అన్నా వాళ్ళు నీకు చెప్పివేరా?
ఎవర్రా?
మా మా డాడీ పెట్టుకో ఇంట్లో పెట్టిండు చూడు, వాళ్ళు చెప్పివేరా?
నాకేం చెప్పిర్రా? చెప్పలే.
వాళ్ళు బ్యాగులు వేసుకొని పోతురు ఆటో ఎక్కి.
మరి పిచ్చోడు వారు ఆపాలని తెలియదా?
అలా అంటే నీకు చెప్పిరేమో అని నేను అనుకున్నా.
అరే మాకు చెప్తే అరే పిచ్చోని ఏమో ఆపవా అని హర్ష HARSha HARSha అరే ఏం వాళ్ళు ఊతురంట.
మా ఇంట్లో అడుగుతానేమో
మనం నేను వాళ్ళు చెప్పిన చూడు, వాళ్ళు బాబాయ్ పెట్టుకుని చూడు ఇంట్లో. అరే వాళ్ళు వెళ్ళిపోతారంటే లేవు హర్ష ఒకసారి. మళ్ళీ ఏమన్నా అయితే మనం
ఇంటికే కదా, వాళ్ళ ఇంటికి పోతా, నువ్వు ఎందుకు కోరుతున్నావు?
అరే వాళ్ళు ఏమన్నా అయితే
చెప్పలే నీకు?
నాకేం చెప్పలే. అరే నీకేమో చెప్పినా మీ ఇంట్లో?
ఆ బ్యాగులు వేసుకొని వెళ్ళిపోయారు ఇప్పుడే అని చెప్పారు, నేను చూసినా.
నడువర్ష పోదాం, వాళ్ళకి ఏమన్నా అయితే.
అరే లేని పంచాయతీ పెట్టుకుంటావు
అందుకే వీడియో పెట్టినా మళ్ళీ మన మీద వస్తుంది అని చెప్పి.
అరే మరి ఆపాలే కానీ వీడు పిచ్చోడు వాడు డైరెక్ట్.
అనవసరంగా. నువ్వు వీడియోలు పెట్టుకుంటే అవుతుందా? ఆపాలా కానీ
అన్న ఫస్ట్ వీడియో పెట్టుకుని ఎంతకైనా ప్రూఫ్ ఉంటుంది అన్న మనకి.
ప్రూఫ్ ఉంటుంది, అలా ఆపలేను.
అరే నడరా బాయ్ ఫస్ట్ హర్ష నడు.
ఇంకా బాగుంది
ఎక్కడ పోయిర్రు?
అగో అటు లెఫ్ట్ కొట్టిర్రు, వైట్ హౌస్ సైడ్ వేరు ఆటోలా.
ఎట్లా పోయిర్రు? ఎట్లా పోయిర్రు?
ఆటో నంబర్ ఏమన్నా తెలుసా?
అరే వీడు పిచ్చోడా.
అన్నా నేను ఈడికేం చూసినా అన్న,
నడురా నాయన.
వీడియోలో ఆటో నంబర్ పడ్డదా? వీడియోలో ఆటో నంబర్
నువ్వు ఆటో చూస్తే గుర్తుపడతావా?
ఏం భలే
ఆటో చూస్తే గుర్తుపడతావా?
గుర్తుపడతా
ఒకసారి వీడియో ఓపెన్ చేసి ఆటో నంబర్ పడ్డదా చూడు. ఇక్కడ ఫోన్ ఇక్కడ ఒకసారి చెప్పు, ఏదో ఒకటి చెప్పు. చేసినావా ఘనకార్యం?
అరే నేనేం చేస్తా బాయ్?
మళ్ళీ ఏం చేస్తావు మళ్ళీ? ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు పోయిర్రు, వాళ్ళ ఆటోలు ఏడికి పోయిర్రు? చచ్చిపోనికి పోయిర్రా, ఇంటికి పోయిర్రా?
అరే అరే నువ్వు ఆటో గుర్తుపడతా.
నువ్వు కూడా చెప్పాలి కదా ఒక మాట వాళ్ళని.
అన్నా, నేను అందుకనే వీడియో తీసినా అన్నా.
అరే వీడు ఆపాలే కదా పిచ్చోడు.
అన్నా నీకు చెప్పిరు అనుకున్నా అన్న, నాకేం తెలుసు
నువ్వు మంచి చేయనీకి పోతే ఇట్లా అయితే అని తెలుసు కదా నీకు, నీకు ఎందుకు ఇవన్నీ?
అరే హర్ష ఇగో పాపం అని ఏడిస్తే వేసినా బాయ్.
ఆ వాళ్ళకి వాళ్ళు ఇంటలేరని నీకు తెలుసు. ఆ వాళ్ళతో అయితలేదు, వాళ్ళు ఇంటలేరు. ఏ ఆటో చూడు, నువ్వు చూడు.
అరే రైల్వే స్టేషన్ పోమా, ఇక్కడ పోమా?
అన్న, అదే చూస్తున్నా అన్న, ఆటోనే చూస్తున్నా,
అరే ఇక్కడ పోదాం బాయ్ చెప్పు.
రైల్వే స్టేషన్ ఎందుకు పోతారు?
అవు ఆటో మాట్లాడుకురుగా. అరే నువ్వు ఆటో గుర్తుపడతావారా?
ఆటో గుర్తుపడతావు మరి చూడు ఏ ఆటో ఒకసారి.
గుర్తుపడతా అన్న.
ఇప్పుడు వాళ్ళు ఏమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
అవు బాయ్ మన మనం చూడలేము. ఇప్పుడు పిచ్చోడనా ఆపాలే కదా చూసి.
అరే అన్న నీకు చెప్పిరు అనుకున్నా, నాకేం తెలుసు అన్న.
ఏం పిచ్చోడు
వాళ్ళు పోతారా లేరా అని నేను కలవరంట లేచి చూస్తున్నా అప్పుడే.
ఏమైగో ఒకటే మాట ఇట్లా పట్టుకుంటున్నా ఎందుకు చెప్పు? లాస్ట్ వీడియో లాస్ట్ వీడియోలో నేను కూడా ఇన్వాల్వ్ అయినా. ఇప్పుడు వాళ్ళు ఏమన్నా లాస్ట్ వీడియో వాళ్ళు ఏమన్నా చేసుకుంటారు అంటే మన అందరి మీద వస్తుంది. ఫుల్ బాగా చెప్తున్నాను, మనం ఎవరికి తప్పు చెప్పలే, ఎవరిని తప్పు చేయలే, మంచి చేద్దామని చూసినాము.
అవును అబ్బాయి గో.
నిజం చెప్తున్నా, మంచి చేద్దామని చూసినాము. దీంట్లో ఏమన్నా అయితే నాకే సంబంధం లేదు.
అయినా నీకు ఇంత కూడా తెలివి లేదా అన్న?
అరే నాకా
అన్న వాళ్ళకి
ఏమైనా ఉంటే కట్టపనే గాలికి పోయేటోళ్ళు అందరినీ తీసుకొచ్చి మళ్ళీ ఏంది తీసుకొచ్చిన వాళ్ళకైనా ఒకటి అది ఉండాలా?
అరే నువ్వు అట్లా అనకపోయే నీ అమ్మ. అరే ఇప్పుడు
నువ్వు ఇష్టం వచ్చిన వాళ్ళని తెచ్చుకుంటే వాళ్ళు ఇంటలేరు.
అరే ఇష్టం ఉన్నది తెచ్చుకున్నావు అంటే రోడ్డు మీద బాధపడుతున్నాను తెచ్చినారు షా. నాకు ఏమన్నా పిచ్చా?
బాధపడితే సర్ది చెప్పి ఇంటికి పంపించాలి, తీసుకొచ్చి మనం పెట్టుకున్నాడు కాదు.
అరే ఇగో ఇంటికెళ్ళి ఎలగొట్టిరు, ఒక ఐదారు రోజులు ఉంటే చల్లగా అవుతుంది ఇంట్లో అని చెప్పేసి పెట్టింది వాళ్ళ డాడీ.
చూడు ఆటోలు ఇటేడా, అటు రోడే బ్లాక్ ఉంది, ఇటు పోని,
ఇక్కడ పోనా?
అటు రోడే బ్లాక్ ఉంది అన్న.
ఇటు జల్దీ పోని, ఇటు కొంచెం దూరం చూద్దాము, ఇటు కాకపోతే టెన్కకు పోదామా?
ఆగో ఆగో బ్లాక్ ఆటో పోతుంది చూడు, ఆగో.
ఇది బ్లాక్ ఆటోనా?
అరే బ్యాక్ కెమెరా పెట్టు, బ్యాక్ కెమెరా పెట్టు. ఇప్పుడు దొరకను భయ్. అరే ముంగట ఒక బ్లాక్.
అది బ్లాక్ బ్లాక్ ఏడుంది? ఎల్లో ఉంది కదా.
అది కాదు భయ్ అగో.
బ్లాక్ ఆటో ఏడుందాడా? బ్లాక్ ఏడుంది,
అరే అదే నారా చూసినావా నువ్వు?
అదే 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 అన్న బ్లాక్ బ్లాక్ అదే
బ్లాక్ ఆటో ఏడుంది? నాకు బ్లాక్ అయితే కనిపిస్తలే.
ఈ ముంగట ఇదా
ఇదే అనుకుంటాను ఒకసారి.
బ్లాక్ ఏడుంది? మీరు బ్లాక్ ఏడు అంటారు. ఎల్లోనే కదా, ఇదే కదా ముందరదే కదా.
అదే అదే ఆటో అన్న.
నువ్వు గుర్తుపడతావారా?
అరే నడు పోని.
గుద్దివాడు వీడు ఎందుకు వీడు కిడ్నాప్ చేస్తుండే, అట్లా పోతుండు.
గుర్తున్నాడు ఏమోరా నాయన.
చూసి చూసి నువ్వు
ఓ అన్నా, ఓ అన్నా, అరే అన్నా ఆపన్నా, ఒక్క రెండు నిమిషాలు ఆపు. ఆటో ఆపు, ఆటో ఆపు, దిగి దిగి కెమెరా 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 ఆటో ఆపు, పక్క తీసుకో, పక్క తీసుకో.
ఆటో ఆపు.
అరే నువ్వు ఒక మాట చెప్పానే పోవాలా కదా మేము? ఆ నీకైనా ఫోన్ చేసి చెప్పాలని నీకైనా తెలివి ఉందా?
కాదన్నా, నేను నిన్న వీడియో చూసి నన్ను దింపేస్తాను పోతున్నాను, లొల్లి పెట్టుకుని ఇంతసేపు ఇంట్లో చెప్పున
ఏడికి దింపుతావురా?
మంచిగా చూస్తలేను కదా అన్న.
ఇంటలేడు.
ఆ నీకు ఇన్ని రోజులు మేము చేసిందా బాబాయ్ అంతా పోనా?
అన్న కాదన్న, మీరు వీడియో పెట్టిరన్నా.
కాదేదో నాకు బాధ అయి నేను చెప్పుకున్నా, దానికి వదిలేస్తాను వెళ్ళిపోతున్నాడు.
కాదన్న వీడియో పెట్టిరు ఓన్లీ వాళ్ళ అమ్మన ఆమెనే ఇచ్చిపెట్టి వచ్చిన, నేను కూడా ఇచ్చిపెట్టి వచ్చిన.
అవురబ్బా ఇడిచిపెట్టచ్చు, మరి ఎందుకు తీసుకోబోతున్నావు ఆమెను?
అన్ని మీరు వీడియోలు ఎందుకు పెడుతురు అన్న మీరు?
అరే ఇంకో నువ్వు తీసుకోవో ఏమైనా చేసుకోరా, నీ పెళ్ళామా నీ పోరా నాకు సంబంధం లేదు, నీకోసం నించుండు కదా, ఒక మాట చెప్పాలి కదా.
కాదన్నా అన్న ఇన్ని రోజులు మంచి అన్న నేను ఏమంటున్నా వాళ్ళు ఇంట్లో వెళ్ళేసేస్తా అని పోతున్నా నేను.
కాదన్న, నాకు బాధ అయిందని మీకు చెప్పుకున్నా నేను. అదేదో వీడియో పెట్టినంటే నాతో లొల్లి పెట్టుకుని తీసుకొని
నేనేమంటున్నా
అరే మా డాడీ కానీ ఒక మాట చెప్పినావారా
వెళ్ళిపోతున్నాడు.
ఒక మాట, వాళ్ళు మీ గురించే కదా ఇంత రిస్క్ తీసుకొని మిమ్మల్ని పెట్టుకుర్రు, నువ్వు
నువ్వు?
మీరు కనవాలేరని వెళ్ళిపోతున్నా అన్న నేను.
వెళ్ళిపో తీసుకోవో. ఇంకో కనబడకపోతే వెళ్ళిపోతావా?
మరి ఏం చేయాలి?
కనబడకపోతే వెళ్ళిపోతారా రా భయ్?
నేను మంచిగా చూస్తలేనంటారు కదా అన్న.
అవునరా భయ్, చెప్పు, మాట్లాడి తీసుకోవో, నిన్ను ఎవడు ఆపడు, మిమ్మల్ని ఎవరు కట్టేయలేడా?
మంచి చూసాలంటే మాకు తెలుసా ఆమెకు తెలుసా నువ్వు?
అన్న కాదన్న, నేను ఏం చేస్తా, ఏం ఏం మంచిగా చూస్తలేని చెప్పమానన్నా.
కాదు, వచ్చి త్రీ ఫోర్ డేస్ అవుతుంది, మనం చూసుకున్నావు వర్క్ చూసుకున్నావు నువ్వు?
అన్న కాదన్న, నేను నైట్ రాపిడో కొడుతున్నా, తిననీకి ఎట్లా వస్తుంది, బట్టలకు ఎట్లా వస్తుంది చెప్పన్న. బట్టలు ఒక్క జతతో వచ్చినాం, నాలుగైదు జతలు కొనిచ్చిన, నేను కొనుక్కున్నానా మరి?
అవునన్న, మరి ఒక జతతో వచ్చినాం, అందరికి తెలుసు. ఆయన ఆయన వర్క్ చేసుకోవాలని ఉండాలి కదా.
అవురా మీరు మాకు పెట్టినావు, అరే నువ్వు ఆమెకే పెట్టినావు కదా. అరే నేను అంత అంటలేంట్రా బాయ్.
కదా మరి. ఆగన్న, ఆ వీడియోలో ఏమన్నా నా గురించి మొత్తం
ఏడికి తీసుకోపోతున్నావు? ఏడికి తీసుకోపోతున్నావు
అదే
వాళ్ళ ఇంట్లో వదిలేసిన కన్నా
అన్న? ఏడికి తీసుకోపోతున్నా? నీకు నువ్వు ఎందుకు అంత బగాయించు?
అది
అన్న. ఆయన ఏమన్నా కానీ నేను రాపిడో బుక్ చేసిన ఆయనను.
మరి ఎందుకు అంత బగాయించున్నావు?
మనం తీసుకోతామనే కదా.
అన్న అన్న నేను ఓన్లీ రాపిడో బుక్ చేస్తున్నా అన్న, కానీ ఏమంటారు
బగాయించమని ఎందుకు చెప్తున్నావు? నువ్వు కిడ్నాప్ చేస్తున్నావా?
వాడు
నా ఎందుకు చేస్తున్నా
వాళ్ళ ఇంట్లో
చూసినట్లుండాడు.
అన్న?
దింపేస్తాడంట, ఆయన క్రోషం వచ్చింది అప్పుడే.
మరి ఎందుకంత బగాయించమంటున్నావు?
ఆయన చెప్పింది బగాయించమని, ఒకటే బగాయించి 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 ఫుల్ వాళ్ళు మాకు బాగా అర్జెంట్ ఉంది అర్జెంట్ ఉందని చెప్తున్నా ఆయన.
ఇంతనా ఉందా నీకుందా అసలు? తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నావు ఇక్కడ రా మాట్లాడు, మరి మాట్లాడు, ఇట్రా మాట్లాడు ఇప్పుడు చేయి.
అన్నా ఏం మాట్లాడతామన్నా నీతోని?
మళ్ళీ ఏం మాట్లాడుతావు మాట్లాడు.
ఏం మాట్లాడాలి రా పోయి నీతో నేను?
కాదన్న, జస్ట్ మీతో షేర్ చేసుకున్నందుకు కోపం వచ్చింది ఆయనకు అప్పుడే.
ఒక మాట చెప్పాలని తెలియరా? నమ్మి ఇంట్లో పెట్టుకున్నాం కదరా పోయి,
అన్న ఇన్ని రోజులు మంచిగానే చూసుకురా, నేను మంచిగా చూసుకుంటారా చూసుకోలేరా అంటే మంచిగానే చూసుకురానా?
ఆ వీడియో చూసి వచ్చి లొల్లి పెట్టుకున్నా నాతో.
మరి ఒక మాట ఎందుకు చెప్పలేవు?
ఎందుకు చెప్పాలి మళ్ళా?
లేడన్నా వాళ్ళ డాడీ లేడు ఇంట్లో.
రేపటి దినం మా ఇంటి మీద వస్తే మేము కొట్లాడుకుంటూ కూర్చోవాలి అందరితో.
నేను చెప్పిన చెప్పి అన్న పోదామంటే అవుతలేడు అసలు.
అరే నీకు ఇప్పుడు ఏమన్నా అయిపోతే ఎవరికి అడుగుతారు
అదే కదా మీ ప్లాను. ఆ రోజే చెప్పినారు అరే నేను మీకు, నువ్వు చెప్తే
అన్న వాళ్ళ ఇంట్లో చెప్పేసి వస్తా కదా అన్న, నేను వాళ్ళ ఇంట్లో చెప్పేసి వస్తా
అరే
లేవు,
కదా
ఒక మాట రా బే, ఇప్పుడు ఇన్ని రోజులు మనోడు పెట్టుకుండు, ఇప్పుడు మీరు తీసుకోవచ్చురు, మీకు ఏమన్నా అయింది దారిలా ఎవర్రా రెస్పాన్సిబిలిటీ ఎవరు?
నువ్వే చెప్తే లేవు.
ఎవరిని అడుగుతారు? మనందరికీ వస్తారు కదా, వీడియోలు ఉన్నాయి కదా.
అన్ననే అడుగుతాను. అవునన్న.
మరి నువ్వు అట్లా ఎట్లా తీసుకోవచ్చు? ఒక మాట చెప్పాలా, నువ్వు చెప్పి తీసుకోవో, ఆమె ఏడికి తీసుకోవచ్చో తీసుకోవో చెప్పి,
అని. ఒకసారి
అన్న కాదన్న, ప్రతి ఒక్కటి వీడియో
నేను ఎవడు ఆపాడు.
కెమెరా పట్టుకో, వీళ్ళ సంగతి కెమెరా పట్టుకో.
పెడతారా అన్న?
ప్రతి ఒక్కటి వీడియో పెడతారు అంటే తీసుకొచ్చి రోడ్డు మీద చేసినావు కదా ఆమెను,
అరే
అన్న ఆమె నేను చేసిన చెప్పమన్నా అన్న, నే ఒక్క మాట నాన్న నా గురించి మంచిగా చెప్పింది అన్న.
చెప్పింది కదా వీడియోలోనే చెప్పింది కదా.
అది
అవునమ్మా, నీకు ఇంత చేసినాం, వానికంటే తెలియలేదు, నీకేమైంది చెప్పాలే కదా.
నేను అదే చెప్తున్నా, అవుతలేడు ఆయన, లొల్లి పెట్టుకొని వచ్చేస్తున్నాడు తీసుకొని.
నువ్వు ఫోన్ చేయొచ్చు కదా మాకు.
అంత ఛాన్స్ ఇస్తలేడు.
ఒకవేళ వాడు చూడకపోతే
ఆగుదాం చెప్పి పోదామన్నా అవుతలేడు ఆయన.
ఒక మాట నువ్వనే చెప్పాలి కదా.
అన్న కెమెరా బంద్ చేయన్న, అన్ని కెమెరాలు పెట్టుకుంటారా అన్న?
అన్న అన్ని ఫోన్లు గుంజుకున్నాడు, ఏం చెప్పాలి ఇంకా?
మా ఫ్యామిలీ ఫోన్ చేస్తురా అన్న,
మరి మీ
అరే నీకు బయటికి
తిడుతురా అన్న.
అరే
తీసుకొచ్చి ఇంత రిస్క్ చేసినావు, మీ కెమెరా పెడతాను వస్తుందా నీకు?
కాదన్న అన్ని పెడతారా
నలుగురికి చూపించుకోలేకపోతున్నావు ఏమైనా, ఇంకేం అది చేస్తావు ఏమైనా నువ్వు చెప్పు.
అన్న? ఏం చేస్తలేని చెప్పమన్నా అన్న. అన్న
ఆమె
అరే బాబాయ్
కాదన్న
చెప్పింది కదా, ఆమె చెప్పింది కదా, ఆమె చెప్పింది కదా.
కన్నా మీకన్నా చెప్పి పోదామంటే అసలు అవుతలేడు ఆయన.
అన్న పని చేయండి తింటున్నామా అన్న మూడు పూటలు
ఇగో నీ వర్షన్ మేము విన్నామా? లేదు కదా, ఆమె చెప్పింది కదా.
నిన్నే
నువ్వు మాట్లాడు రా ఏమని ఉంటే మాట్లాడు.
అన్న. నేను నైట్ రాపిడో కొడుతున్నా అన్న, నేను ఫ్రెండ్ అని బండి ఆడుకొని మీరు వీడియోలు అన్నారు అన్న ఫ్రెండ్స్
అరే నువ్వేమన్నా చేసుకోరా, ఒక మాట అయితే చెప్పాలి కదా మాకు.
అవునన్న నాకు చెప్పలేడు, చెప్పాలి కదా నైట్ పోతు ర్యాపిటో
ఫ్రెండ్స్ అని.
నువ్వు నువ్వు ఎవరినైతే తెచ్చుకున్నావు లవర్ అని ఆమెకే చెప్పండి, నువ్వు మాకు చెప్తే ఏమొస్తుంది నీకు?
కొడుతున్నా అని.
మాకు తెలుస్తా నువ్వు వేడిపోతున్నావని.
మీరిద్దరు అండర్స్టాండింగ్లు ఉండాలా, మాకు చెప్పాలా?
నాకేం చెప్తలేడు, పట్టించుకుంటలేడు. వచ్చి మీకు షేర్ చేసా వీడియో చూసి వచ్చి నన్ను తిడుతున్నాడు.
అవునమ్మా సరే కరెక్ట్ తిట్టిండేమో, నువ్వైనా సర్ది చెప్పుకోవాలి కదా.
ఇంటలేడు అసలు. లేదు వెళ్ళిపోదాం తీసుకుపోతా పదా అని వచ్చేసి.
చేసినంత పోనీ చెప్పు.
అన్న వాళ్ళ ఇంట్లో వదిలేసేస్తా, వాళ్ళ ఇంట్లో చెప్తా అన్న, వాళ్ళ ఇంట్లో చెప్పొచ్చినా కానీ నేను వాళ్ళు
అరే ఏం చెప్తావు? అవురా ఇంట్లో చెప్పేదానివి ఎందుకు తీసుకొచ్చినావు అంటున్నా.
అన్న మేము ఇంట్లో కదా అన్న చెప్తే అన్ని మీకు చెప్తే మీ ఇంట్లో సంసారం అంతా బయట పెడతారా అన్న?
కాదా వీడియో చూడంగానే నీకు కోపం వచ్చిందా?
ఆ చూడు అన్ని ఎట్లా అయిపోతున్నావు చూడు రోడ్ల మీద. మీ పంచాయతీ ఈడికి తెచ్చిర్రు.
ఇంట్లో సంసారం అంతా వీడియోలో పెడతారా అన్న మీరు కూడా?
అరే పెడతారా అంటే మరి మీరు?
ఎట్లా పెడతారా అన్న మీరు కూడా?
అరే
ఒక మాట కాదన్న, ఆ వీడియో పెట్టే ముందు
అరే నీకేమైనా అయితే
జర ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు ఏం బిక్తున్నావు?
ఒక మాట నన్ను అడిగిరా అన్న.
అన్న ఫస్ట్ వీడియో అద్దన్నా నేను.
ఎందుకు అడగలే? ఎందుకు వద్దన్నావు?
పెట్టుకోమని, అరే పెట్టుకోమన్నా వీడియోలో ఉట్టంగా ఉంది పెట్టుకోమని అనలే అనలే.
వీడియో ఫస్ట్ వీడియో పెట్టుకోమని ఇప్పుడు అంటే ఇంకో నీ గురించి,
ఆ రోజే ఆ రోజే వద్దని చెప్పిన నేను, ఇవన్నీ పంచాయతీలు
కాదు అదంతా బాగానే ఉంది. మీరు వచ్చి నాతో నేను మీకు
అరే
మనకు వద్దని
షేర్ చేస్తున్నా కదా, అది కోపం
రాబాయ్ నీ గురించి మీ
చెప్పిన.
వచ్చింది ఆయనకి.
లవర్ ఉంది, ఆమె తప్పు చెప్పేసరికి నీకు వీడియోలు అంటేనే వస్తుంది.
కాదన్నా పని చేస్తున్నా నేనైతే పని పని కాదన్న మీతోటే కదా అన్న అన్న చెప్పుకుంది.
చెప్పు మళ్ళా, చెప్పురా భయ్ మళ్ళా. అరే ఇది నువ్వు చేసింది కరెక్టేనా? నీ గురించే కదా వీళ్ళు నించుర్రు, నీ గురించే కదా ఇలా డాడీ వాళ్ళు వీళ్ళంతా తెచ్చు ఎవరు తెస్తుర్రా ఇప్పుడు ఇంట్లో? నువ్వు మీ ఇంటికి తెచ్చుకుంటావు నన్ను ఇట్లా రోడ్ల మీద పోయే లవర్స్ ని లేచి వస్తే?
కాదన్న నాకు కూడా చెప్ చెప్పలేడు. నేను ర్యాపిడో కొడుతున్నా నాకు కూడా చెప్పలేడు.
కాదన్న ఒక మాట నన్ను అడిగిరా అన్న నన్ను వీడియోలో
నేను అడిగిన దానికి ఆన్సర్ ఇరా భయ్. నువ్వు రేపటి రోజు మీరు ఇద్దరు ఫ్యామిలీ అయిన తర్వాత ఇట్లనే లవర్స్ వస్తారు, నువ్వు పెట్టుకుంటావు మీ ఇంట్లో, మీ ఇంటికి వస్తారు పెట్టుకుంటాను, నువ్వే పెట్టుకుంటావు మళ్ళీ వీళ్ళు ఇంత చేసిర్రు, నీకేం చెప్తావు వాళ్ళకి?
పెట్టుకోమని.
నువ్వు ఇదా నువ్వు ఇచ్చేది వాల్యూ వాళ్ళకి? అంటే నీకు మంచిగా ఉన్నప్పుడు వాళ్ళు ఇంట్లో ఉండు, నీకు మంచిగా ఉన్నప్పుడు వాళ్ళు ఇంట్లో ఉండు, నీకు నచ్చకపోతే నువ్వు వెళ్ళిపో.
అన్న వాళ్ళు మంచిగానే చూసుకురానా,
నేను నేను అదే చెప్పినా, నేను నాకు బాధ షేర్
వాళ్ళు ఇంట్లో తోలేసి వచ్చి మాట్లాడదాం అనుకున్నానా
అవురా బాయ్, నువ్వు ఇప్పుడు ఇంటికాడ వదిలేస్తా అంటున్నావు, ఈమెను యాక్సెప్ట్ చేస్తారా వాళ్ళ ఇంట్లో? అది చెప్పు చెప్పు. ఇప్పుడు నువ్వు ఇంటికాడ వదిలేస్తా యాక్సెప్ట్ చేస్తారా?
అరే
అరే ఇంటికాడ
ఏడ వదిలేస్తావు?
ఒక మాట చెప్పాలని తెలియరా నీకు?
దాకెందుకు అన్న? ఏడికి తీసుకోపోతురు? ఏడికి ఏడికి తీసుకోపోతున్నావు నువ్వు?
వాళ్ళ ఇంటి దగ్గరికి అన్న.
బగాయించమంటున్నా ఆయన బండి మొత్తం బగాయించమంటుండు,
బగాయించమన్నావు కదా, తీసుకోవేమని చేసేసినావు రా భయ్.
అరే ఏడికి తీసుకోవద్దు, ఇవన్నీ మీకు వస్తుంది.
ఏమన్నా చేసినావు కోపంలా ఎవరి మీద వస్తుంది? నువ్వంటే ఎట్లా లోపల ఫిక్స్ చేద్దామని, లోపల పోదామని ఫిక్స్ అయ్యే చేస్తున్నావు.
అన్న మేము
ఇల్లు పోరా.
అసలు మాటలు ఈ మాటలు వింటలేడు, అసలు అవుతలేడు.
అరే అమ్మా నీకు తెలియలేదు, ఫస్ట్ చెప్పాలంటే నీకు తెలియలేదు.
అన్న మీకు చెప్పి పోదాం పోనీ,
అన్న కాదన్న ఇంత
నువ్వు
మీకన్నా చెప్పి పోదామన్నా.
సంసారం అంతా బయటనే పెడతారా అన్న?
చిన్న పిల్లవా అమ్మ, గుంజుకోవుతున్నా నేనేమన్నా?
నేను బయట ఏం పెట్టలేదు, జరిగిందే చెప్పినా నేను.
కాదు నాతో చెప్తే అయిపోతుంది కదా అన్న, నువ్వు ఉంటలేవు ఇంట్లో అనుకుంటే నాతో చెప్తే అయిపోతుంది కదా అన్న.
వాళ్ళ నాకు ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళకి షేర్ చేసుకున్నా నేను, వేరే వాళ్ళకి చేసుకోలేదు.
అరే నువ్వు అంటున్నావు వీడియోలు పెడుతురని, ఇది తీసి మాట్లాడు దమ్ముంటా. ఎందుకు తీస్తలేవురా మళ్ళా? నేను మేము ఏ విధంలో చూపించాలో ఆ విధంలో చూపిస్తున్నాం కదరా. ఇంకేం కావాలి నీకు? ఏదో మొత్తం నీ బండారం బయట పెట్టినట్టు చేస్తున్నావు. నీ ఫ్యామిలీకి తెలిసింది మరి నువ్వు చేసింది మంచి పనా? ఎవరైనా పద్ధతిగా తీసుకోయి పద్ధతిగా చేసుకుంటారు ఇవన్నీ. ఇంట్లోకైనా లేపుకొని వచ్చి ఒక ఆడపిల్ల అట్లా చేయరు ఎవరు. మాట్లాడు దమ్ముంటే ముందు పోయి మాట్లాడాలి. ఇప్పుడు ఇంత చేసినాక పోయి ఇంట్లో మాట్లాడాడు కాదు.
చెప్తే అర్థం కారా? తీసుకో, ఏడ పెడతావురా?
అన్న నా
ఏ దమ్మకరావేందా రా, ఏంద్రా అనేది?
ఏందన్నా ఆగనా ఆగనా అన్న ఆగనా నేను చెప్తున్నా
ఆగ ఒక్క నిమిషం ఆగరా భయ్, నీ Love వద్దు ఏమొద్దురా నాకు. నేను ఇంటావా నేను చెప్పేది? నువ్వు మా మీద చేసేంద్రా నీకోసం ఇంత మంచి చేస్తే?
అన్న కాదన్న ఊరికేనా అన్న నేను చెప్తా ఆగన్నా
ఆ మళ్ళా ఏంద్రా మళ్ళా ఒక్క నిమిషం రా, నీ Love వద్దు, మీ లొల్లొద్దు, మాకేమొద్దు అన్న. కెమెరా లేపురా చెప్పు.
అన్న ఇన్ని రోజులు ఇన్ని రోజులు అన్న ఆగనా
ఇంకో నీకు కూడా అంటున్నా కదా, మళ్ళా నువ్వు ఇలా జోలికి పోయినావు అనుకో నేను రా, నేను వెళ్ళిపోతా. నువ్వేం రా చేసేది నీ గురించి మంచి చేస్తే?
ఇన్ని రోజులు పెట్టుకున్నాడే ఎక్కువరా నాయన నిన్ను.
ఆ ఎట్లా చూసుకుర్రా నేను ఇంటి మనిషి లెక్క చూసుకుర్రు.
అరే తక్కువ చేసావా రా నీకు?
అన్న చెప్తున్నా ఇన్ని రోజులు మంచిగా చూసుకురానా,
అరే నీకు దండం చేస్తాం చాలు, మీ మర్యాద వద్దు.
ఇంకో చెప్పు ఫస్ట్ అన్న, ఇది పెద్దగా అవుతుంది రే,
కెమెరాలు చెప్పు, కెమెరాలు
ఇన్ని రోజులు ఇన్ని రోజులు మంచిగా చూసుకుర్రు.
అవసరం లేదురా.
ఇప్పటికి ఇప్పటి నుంచి మా అన్నకు మాకు సంబంధం లేదు.
ఇంకో నేను ఒక మాట చెప్తున్నా, ఇంకేం వస్తలేదు.
ఇన్ని రోజులు మంచిగా చూసుకురానా, నేను చూసుకోలేదు అంటే
నేను ఒక మాట ఇంకో ఇన్ని రోజులు మేము చూసుకున్నాము, ఇప్పుడు ఏమున్నా కానీ కూడా వీళ్ళు ఎడికైనా పోయి ఏమని చేస్తే వీళ్ళకి సంబంధం లేదు, మాకు సంబంధం లేదు.
నాకు సంబంధం లేదు.
ఇది నువ్వు చెప్పు, ఇది కరెక్టా కాదా? నువ్వు కూడా చెప్పేసి వద్దు మాకు ఇది.
కరెక్టే అన్న, నేను చెప్తున్నా అన్న.
కాదన్న, ఇప్పుడు ఆయన ఆయన చెప్పేస్తాడు నాకు సంబంధం లేదు సంబంధం.
ఈడు ఇంకో నువ్వు నమ్మే వచ్చినావు కదా, ఈడే చక్కగా లేడు, ఈడే మా మీద రివర్స్ అవుతుండు.
అవును, నేను అదే అంటున్నా.
మీ గురించి ఆలోచించినాం, మీ గురించి ఆలోచించినాం, ఇంత చేసిండు, నువ్వు నూకుతావా చేసి?
లేదన్న ఇప్పుడు మీకు
అన్న అన్న కోపం వచ్చిందన్న.
ఏంద్రా కోపం వస్తుందా నీకేరా కోపం? మాకు రాదా? ఇప్పుడు మీకేమన్నా అయిందిరా? మీ మధ్యలో ఇరికినట్టే కదరా, మీ గురించే కదా వచ్చిండు. నాకు సంబంధమే లేదు, నేను ఏదో లాస్ట్ టైంలో కొంచెం మాట్లాడినా నించొని ఆడపిల్ల ఉందని నీ గురించే వచ్చిండు కదా.
అవునన్నా
మళ్ళీ మనకి ఏమైనా వస్తుంది? ఒక రూపాయి ఇస్తున్నాను, నువ్వు ఇస్తున్నావు పైసలు, ఎందుకు చేయాలరా మీకోసం? చేస్తుండు కదరా. వాళ్ళ ఇంట్లో చూస్తుర్రు, వాళ్ళ ఇంట్లో అలా బాధ చూస్తుర్రు, నువ్వు చేసేవి చూస్తుర్రు, అన్ని ఏమన్నా ఉంటే చెప్పుకోవాలా.
చేస్తున్నా, చేస్తలేడు అంటలేను కదా అన్న,
ఇప్పుడు మీ ఇంట్లో మాట్లాడుతున్నాను, నువ్వు మీ ఇంట్లో మాట్లాడుతున్నావా?
మాట్లాడుతు
చూస్తారు కదా, పెడితే మీకే కదా మంచి అవుతుంది.
మాట్లాడతలేనన్నా నేను.
మా వాళ్ళు ఏం చేస్తుర్రు, ఏంది మంచిగా ఉన్నారా లేదా అని.
తిడుతురానా అవి చూసి ఇంకా.
ఏమని తిడుతురు? నువ్వు చక్కగా ఉంటే ఎందుకు తిట్టారు?
అన్న ఆయన గురించి బ్యాడ్గా ఏం మాట్లాడుకోలేము వీడియోలో, నా బాధ ఏందో చెప్తున్నా మీకు అంతే.
అరే నీ బాధ చెప్పురా భయ్, నేను ఈ పని చేస్తున్నా ఇది చేస్తున్నా నువ్వు ఆమెకు చెప్పుకోవాలా? మీ ఎవరైతే నువ్వు తీసుకొచ్చినా నిన్ను నమ్మొచ్చిన ఆమెనే బయటికి వచ్చేసి నీ గురించి చెప్తుంది. ఇంకా నీకేమి ఇజ్జత్ ఉందిరా? ఇంకా చేయలేస్తున్నావు మీద మీద.
నాకు అసలు చెప్పలేడు వర్క్ చేస్తున్నా అని.
అయ్యే ఇవన్నీ వద్దు మనకు పంచాయతీ. ఉన్నాడు ఏమన్నా చూసుకోర్రా భయ్, మీరు నాడు.
కాదన్న, ఆయన ఇప్పుడు చూసుకుంటా అప్పుడు చూసుకుంటా అని మాట్లాడుతున్నాడు. ఫస్ట్ ఎందుకు తీసుకొచ్చిండు మీ దగ్గరికి?
ఇంగో తీసుకొచ్చిండా తీసుకురాలా మాకు తెలియదు, మాకొద్దు, మీరు మా మాటలు వింటలేరు, మీకు మంచి చేద్దాం అనుకుంటున్నాం, మా మంచి అయితలేదు ఇది.
లేదు చూస్తున్నావు కదా,
కాదన్న, ఇప్పుడు మీకు సంబంధం లేదన్న నన్ను తీసుకోవుతాడు ఆడేమని చేస్తే.
మరి ఇదంతా ఆటో ఎక్కక ముందుకు తీసుకోక ముందుకు అదే కదా, మరి ఆటో ఎక్కక ముందుకు ఉండాలి ఇదంతా నీకు.
ఇప్పుడన్నా మీ కాదు, ఇప్పుడు మీరన్న ఉన్నారు, అప్పుడు ఉండరు ఎవరు.
పోనీ
అరే ఇంత చెప్పిన ఇంటలేడు,
ఒక మాట అయితే చెప్పాలా?
ఆటో ఎక్కినావు, నీకు ఒక ఫోన్ కలపనికి రాదా? ఇట్లా ఫోన్ కలిపి ఇట్లా పెట్ట నీకు గుంజుకుండా
గుంజుకున్నాడు, ఫోన్లు గుంజుకున్నాడు.
ఒక్క మెసేజ్ అయినా పెట్టొచ్చుగా.
ఏంద్రా? అరే ఏం కిడ్నాప్ చేస్తున్నావా?
అరే
అన్న కిడ్నాప్ ఎందుకు చేస్తా అన్న నేను?
మళ్ళా ఫోన్లు గుంజుకునుడు ఏంది, గుంజుకొని తీసుకోవడం ఏంది, ఆమెకి ఇష్టం
వాళ్ళ ఇంటికాడ వదిలేస్తాను వచ్చినా,
అరే నువ్వు వాళ్ళ
లేనిది
కాదు ఇప్పుడు తీసుకోబోతున్నాడు, ఏమన్నా చేస్తే వాళ్ళ ఫ్యామిలీ వస్తుందా?
ఇంటికాడ దించనీకే తీసుకోబోతున్నా, ఏమన్నా చంపేనికే తీసుకోబోతుండా ఈడు?
వాళ్ళ ఇంటికాడనే దించేయనీకి పోతున్నా అన్న నేను.
మరి ఎందుకు తీసుకొచ్చినావు, ఎందుకు తీసుకొచ్చినావు మరి?
ఇప్పుడు ఇంటికాడ దించనీకే తీసుకోబోతున్నా అంటే వీడు మధ్యలో చంపేసి ఓన్ పేరు వస్తుంది HARSHA.
చెప్తే అర్థమవుతలేదు.
ఇగో మీకు అందరికి అరే చెప్పురా బాయ్, చెప్పు మొత్తం మొత్తం చెప్పు,
ఆయన చెప్పి ఆయనతో చెప్పి ఆయనతో చెప్పి ఇంకో నీకు అంతుంటే సరే మేము చేసినాం, ఇది తీసి మాట్లాడు, మాట్లాడగలుగుతా?
మాట్లాడలేనన్న.
మాట్లాడలేవు కదా. వచ్చినట్టు మాట్లాడి చేయలేదురా, నీకోసమే కదరా మంచి చేసిండు.
చెప్పురా బాయ్, మాస్క్ తీసి చెప్పు మరి ఆడ.
అన్న ఇన్ని రోజులు మంచిగా చూసుకురా నేను అంటలేను కదా అన్న.
ఇప్పుడు నీకేం కావాలా? ఇప్పుడు నువ్వు ఆమె తీసుకోవుతున్నావా? సరే నీ పిల్లరా భయ్, నువ్వు ఏడికని తీసుకో, మాకు సంబంధం లేదు.
అవునన్నా.
ఇప్పటివరకు ఏమైనా తక్కువ చేసినామా?
కాదన్నా మీరు
ఏం అన్న ఇన్ని రోజులు మంచి
ఒక్క నిమిషం మీరు మాట్లాడకు, నువ్వు నువ్వు మాట్లాడకు. నువ్వు ఎప్పుడైతే మాకు చెప్పకుండా ఆటో ఎక్కినావు చూడు, ఆయన నీ అర్హత కోల్పోయినావు.
నువ్వు మాకు ఫోన్ చేయ.
కానీ నీ గురించి ఆలోచించినాం మేము, నీ గురించే.
అన్న మీకు చెప్దామని అసలు మాట ఇంటలేడు.
వద్దు ఇక ఏం వద్దు ప్లీజ్, నువ్వు మాట్లాడక, ఆడవాళ్ళతో మేము మాట్లాడలేం.
వద్దు వద్దు
నీకు ఇప్పుడు ఏం కావాలో తీసుకోవద్దు నువ్వు.
తీసుకోవద్దున్నా. అవునన్నా ఏం లే, నేను చెప్తున్నా అన్నా.
మీకు ఇప్పటివరకే మనం తక్కువ చేసినామా? ఏమన్నా ఎవరైనా టార్చర్ చేసిరా? ఇంట్లో పెట్టుకొని మంచిగానే చూసినాం కదా, మూడు పూటలు కడుపు నిండింది కదా.
లేదన్నా మంచిగానే వచ్చారన్నా. అవును
నీకేమన్నా ఏమన్నా దోక తాకిందా? ఏమన్నా తప్పు చేసిండా? వాళ్ళ డాడీ తప్పు చేసిండా?
లేదన్నా
వాళ్ళ ఫ్యామిలీ తప్పు చేసిందా? అంతా మంచిగానే ఉండే కదా. ఇప్పుడు నువ్వు నీ రిస్క్ మీద, నీ ఇష్టం మీద ఆమె నువ్వు నువ్వు పోతున్నావు కదా.
చెప్పిగా
నీకు మేము ముఖ్యమా మనోడు ముఖ్యమా?
పో పోతున్నా అన్న.
నీకు ఒక మాట చెప్తాను, నేను ముఖ్యమా మనోడు ముఖ్యమా? ఎంతైనా మీోడే కదా, మీ కోసం వచ్చినావు, నీ కోసం వచ్చిందంట. ఇప్పటి నుంచి నువ్వు తీసుకోబో, ఏమన్నా చేసుకోరా.
ఆ వీడియోలో చెప్పు.
ఇప్పటి వరకు చెప్పేసి ఇంకో ఇప్పటి వరకు మంచిగా ఉండే ఏముండే నీకు మేము కొట్టినామా తిట్టామా అది కూడా చెప్పేసి చెప్తున్నా కదా.
కొట్టలేదన్న. మంచి నేను చెప్తున్నా అన్న, మంచిగానే చూసుకో రెండు రోజులు తీసుకో.
తీసుకోబో చేసుకో, ఏమని చెప్పి మీ ఇంట్లో పోతారా మీరు ఏడికి పోతారా వద్దురా ఆయన, మీ లవర్ల మధ్యలో వద్దు, మాకు పంచాయతీలు వద్దు, నేను చెప్తున్నా కదా, వద్దే వద్దు.
ఆమె ముఖం చూసి ఏడిస్తే వానలో మేము చేసింది తప్ప నిన్ను ముఖం చూసి చేసింది కాదు.
నేను ఇంకోటి కూడా చెప్తున్నా, నేను మామూలు కోసం వచ్చిన, నాకు మీ స్టోరీ తెలియదు, ఏం తెలియదు, అంతే, ఇంతకు మించి ఏం లేదు చెప్పేసి.
చెప్పు వీడియోలో చెప్పు మన HARSHA, మళ్ళీ ఏమన్నా అయితే చెప్పు,
ఇంకోటి కూడా చెప్తున్నాము, నీ మీద మనోడు చేసి నేను మామూలు మీదకి వచ్చినా నేను వేస్తా, బరాబర్ వేస్తా, మామూలు మీదకి ఎవరు వచ్చినా వేస్తా.
నీకేం తక్కువ చేయలేం కాబట్టి
నీకు వచ్చి ఒక దెబ్బ వేసిండంటే ఎందుకంటే అది కోపంతో కాదు, బాధ. మీకు ఇంత చూసిన తర్వాత కూడా మీరు చెప్పకుండా వెళ్ళిపోతున్నారు చూడు, ఆ బాధకి మనోడు వేసిండు, దానికి సారీ చెప్తున్నాం మేము.
సారీ.
సరేనా?
ఏమవుతానా నువ్వు సారీ ఏమవుతుంది, ఇన్ని రోజులు
వద్దు వద్దు, ఇంకో మీ మధ్యలో
కాదన్న ఇప్పుడు
చూసుకున్నా.
మేము వచ్చినాము,
తీసుకెళ్తాడు, తీసుకెళ్ళి నన్ను ఏమైనా చేస్తే ఏం చేస్తారు
అది అయ్యా నువ్వు నమ్మి వచ్చినావు, మీ బాయ్ ఫ్రెండ్ మీ లవరు,
మీరు ఇగో నువ్వు అదంతా ఆయనతో మాట్లాడుకో అమ్మ తల్లి, మేము చేసిందంతా తప్పై.
అసలు?
నువ్వు ఏ రోజు అయితే నాకు ఫోన్ చేయలే మెసేజ్ చేయలేవా, అయిపోయింది.
అరే నమ్మకమే లేదు చూసినావా, నీకు వచ్చిన పిల్లతో నమ్మకం లేదు, ఏమని చేస్తే ఎట్లా అని అంటుంది. ఏం మాట్లాడితే
అప్పుడన్నా మీరు ఉన్నారు చెప్పుకోనికి, ఇప్పుడు ఎవరు ఉండరు తీసుకెళ్తే.
అది
అటు
ఏం ఇంకో మీ
నీకుండాలా అనుకున్నా.
మా ఫ్యామిలీ
ఇష్టం
అరే నువ్వు
నీకుండాల తల్లి ఆటో ఎక్కువ.
మాకు
వీడియోలో చెప్పురా బాయ్, నీకు దండం చేస్తా, మాకేం సంబంధం లేదని చెప్పు, మేము వెళ్ళిపోతాం, నీ అంతా నువ్వు వెళ్ళిపో.
చెప్పి పంచాయతీ వద్దు, రోడ్ల మీద మన ఇజ్జత్ మనం తీసుకుంటున్నాం నాడు.
ఇన్ని రోజులు ఇన్ని రోజులు అన్నతో సంబంధం ఉంది అని ఇప్పటి నుంచి అన్న వాళ్ళకి మాకు సంబంధం లేదు. అన్న వాళ్ళు ఇన్ని రోజులు మంచిగా చూసుకోరు ఉన్న రోజులు.
తీసుకోబోతున్నా. నీకేమి నీకేమి బలవంతంగా ఏమి తప్పులు ఇప్పుడు ఏం చేయలేంగా, నీకు కొట్టుడు గిట్టుడు అయితే ఏం చేయలేంగా.
ఇప్పుడైతే తీసుకెళ్తున్నా మళ్ళీ ఇంటికాడ వదిలేస్తా. ఏం చేయలేరన్నా, ఏం చేయలేరన్నా, చెప్పినా అన్న.
అదే చెప్పిగో అన్న, ఇప్పటి వరకు చేసిందంతా వృధా అయిపోయింది, ఓకే మా తప్పు మా బుద్ధి ఈమె ముఖం చూసి చేసినాం. ఇప్పటి వరకు ఏం జరిగినా ఈ వరకు మా బాధ్యత. ఇప్పుడు వెళ్ళిపోతుంది, నీ అంతా నువ్వే వెళ్ళిపోతున్నావుగా, ఏం వెళ్ళిపోయి వీళ్ళు ఏం అయిపోయింది సరే మాకేం సంబంధం లేదు, నువ్వేమనే
నా అంతలో నేనే వెళ్ళిపోతున్నా అన్న.
ఏమైనా చేసుకొని చెప్పేసి ఇంకో అన్న ఏమైనా చేసుకొని నువ్వు కెమెరా ఆన్ చేసుకో, ఈ క్లిప్ పెట్టుకో, అవసరమైతే ఇది కూడా పెట్టేది.
అన్నా
అరే ఈ వీడియో పెట్టుకుంటున్నాం మేము, ఎందుకంటే ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఏమైనా అన్ని చూపించినాము, ఇది ఒక లాస్ట్ వీడియో.
మీకేమైనా మాకు సంబంధం
నువ్వు చెప్పు, మేము పెట్టుకుంటాం, నిన్ను అడిగే పెట్టుకుంటాం.
ఎందుకంటే మా కాడ ఉన్నారు అనుకుంటారు ఆయన మిమ్మల్ని.
ఎందుకు చెప్పు, అందరు మా దగ్గర ఉన్నాం అనుకుంటారు, మీరు వెళ్ళిపోతున్నారు అని కూడా అందరు తెలియాలా. ఇది ఒక వీడియో పెట్టుకుంటాం, ఏమంటావు?
పెట్టుకోరా అన్న, పెట్టుకోరా.
పెట్టుకుంటున్నాం, మీ ఇద్దరు పర్మిషన్ తోనే పెట్టుకుంటున్నాం, మాకు సంబంధం లేదు, కెమెరా బంద్ చేసాను అన్న.
పని చేసా అన్న.
ఆటో అయినా ఇంకో నేను ఒకటే మాట చెప్తున్నా, మేము పట్టుకున్నాం, ఇంకో వాళ్ళని ఏడ దింపుతున్నావు మాకు సంబంధం లేదు, మేము వచ్చి ఏం మాట్లాడినాం కూడా నువ్వు చూసినావు, నువ్వే సాక్ష్యము.
పెట్టు అన్నా.
వాళ్ళని ఏడ దింపుతావు దింపేసి ఏమన్నా ఉంటే నువ్వు రావాలన్నా, ఇంకో నంబర్ తీసుకో అన్నది, నంబర్ తీసుకొని అన్న ఏమన్నా ఉంటే నువ్వు రావాలన్నా.
ఒకవేళ ఏమైనా అయితే నేను పిలిపిస్తామన్నా. నేను తీసుకోను.
రైట్.